నమస్కారం. ఆ, నేను ఈరోజు మరో కొత్త రిజల్ట్ తో మీ ముందుకు వచ్చాను. ఏం ఇప్పుడు మన ముందు సుధా మేడం గారు ఉన్నారు. ఆవిడకి ముందు ఏ ప్రాబ్లం ఉండేది, అది ఎలా తగ్గింది, ఏం వాడారు, ఎన్ని రోజుల్లో తగ్గింది, ఎలా తగ్గిందో మీతో ఇప్పుడు షేర్ చేసుకోవడానికి మన ముందుకు వచ్చారు. మేడం, మీకు ఆ, మీ పేరు?
సుధా.
సుధా. మీకు ఏంటి ఇబ్బంది ఉండేది?
అంతకుముందు ఇవన్నీ మచ్చలుగానే ఉండేవి. ఇప్పుడు వచ్చి ప్రొడక్ట్ వాడాక కొన్ని మచ్చలన్నీ తగ్గాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
Two months back
okay, ఎన్ని రోజులుగా ఉండేది ఆ ప్రాబ్లం మీకు?
two months back
two months నుంచి ఉండేది. ఉమ్, అప్పుడు మీరు ఏం వాడారు? ఏ- ఆ, ఎవరు సజెస్ట్ చేశారు ఈ ప్రోడక్ట్ మీకు?
ఈ ప్రోడక్ట్ వాడానండి. ఈ ప్రోడక్ట్ మా సిస్టర్ తరఫు.
ఆహా, మీ సిస్టర్ గారు కూడా ఈ కంపెనీలో వర్క్ చేస్తున్నారా? ఓకే.
అంతకుముందు చెప్పారు, నేను నమ్మలేదు. తర్వాత ప్రోడక్ట్ యూజ్ చేసిన తర్వాతే నేను ఈ మచ్చల గురించి ఆలోచించి వాడాను.
ఉమ్, ఓకే.
ఇప్పుడు కొంచెం తగ్గింది.
ఓకే, ఎన్ని రోజులు వాడారండి? ఈ- ఓకే మేడం.
ఫిఫ్టీన్ డేస్ వాడాను.
ఆ, మరి వాడిన తర్వాత మీకు ఎలా అనిపించింది?
ఇప్పుడు పర్వాలేదు.
పర్వాలేదా? ఓకే, కంప్లీట్ గా తగ్గిపోయా మచ్చలన్నీ కూడా? ఓకే మేడం, మరి ఈ ప్రోడక్ట్ మంచిదే అంటారా, కంపెనీ ప్రోడక్ట్?
పర్లేదు,
ఓకే మేడం, మరి మీ యొక్క అభిప్రాయం ఏంటి మా కంపెనీ పైన?
యూజ్ చేస్తే బాగుంటది. అంటే చెప్పే వాళ్ళకన్నా మనం యూజ్ చేస్తేనే బాగుంటది ఏ ప్రోడక్ట్ అయినా సరే.
Okay madam, thank thank you madam. మరి మీరు ఎంత మంచి ప్రోడక్ట్ ఇచ్చిన మా కంపెనీకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ధన్యవాదాలు.
ఈ ప్రోడక్ట్ యూజ్ చేయడం వల్ల కొంచెం బెనిఫిటే ఉంటది.
Okay madam, thank you madam.
Okay, welcome.